Hi friends, welcome to Anaganaga Kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో గోవిందవర్మ అనే జమీందారు ఉండేవారు. ఆయన పొగడ్తలకి పొంగిపోయే రకం. అందుకే ఆయన సంగతి తెలిసిన ఊరి ప్రజలందరూ ఆయనని పొగిడి వారికి కావలసిన పనులన్నీ చేయించుకుంటూ ఉండేవారు. ఆయనని పొగిడితే ఎంత సాయమైనా చేసే జమీందారు గారు ఆయన ముందు వేరే వాళ్ళని కర్మగాలి పొగిడితే చేసిన సాయం వెనుతిరిగి తీసేసుకునేవారు. అలాంటి స్వభావం కలవారు జమీందారు గారు. అయ్యా జమీందారు గారు, మీరే నాకు సాయం చెయ్యాలయ్యా. మీరు తప్పితే ఈ ఊళ్ళో ఇంకెవ్వరూ నాకు సాయం చెయ్యరయ్యా. మీరే మా అమ్మని బ్రతికించాలి అంటూ ఏడుస్తూ సాయం అడిగాడు సుబ్బయ్య. మీరు తప్పితే ఈ ఊళ్ళో ఇంకెవ్వరూ సాయం చెయ్యరు అని పొగిడేసరికి ఆనందం తట్టుకోలేక, ఏం జరిగింది సుబ్బయ్య, నీకెలాంటి సాయం కావాలి, నువ్వేదడిగినా చేసేస్తాను అన్నారు జమీందారు గారు. అయ్యా, మా అమ్మకు ఆరోగ్యం అస్సలు బాగోలేదు. వైద్యుడికి చూపిస్తే చాలా ఖర్చు అవుతుందన్నారు వైద్యానికి. అంత డబ్బు నా దగ్గర లేదు. వైద్యం చేయించకుండా ఉంటేనేమో మా అమ్మ బ్రతకదని కూడా చెప్పారు వైద్యుల వారు. ఏం చేయాలో అర్థం కాలేదయ్యా. అప్పుడు వెంటనే మీరు గుర్తొచ్చారయ్యా. ఈ ఊరికి మీరే దేవుడు. మీరు తప్పితే ఇంకెవరూ నాకు సాయం చెయ్యరయ్యా. అందుకే మిమ్మల్ని అడగటానికి వచ్చాను. మీరు దేవుడయ్యా ఈ ఊరికి అంటూ పొగడసాగాడు సుబ్బయ్య. సరే సరే, మీ అమ్మ వైద్యానికి ఎంత ఖర్చు అవుతుంది? ఆ ఖర్చంతా నేనే భరిస్తాను. అలాగే నాకు తెలిసిన మంచి వైద్యుడు ఉన్నాడు, ఆయనకే చూపించు. ఆయనైతేనే మీ అమ్మని బ్రతికించగలడు అంటూ ఆయనకు తెలిసిన వైద్యుణ్ణి పిలిపించి, వైద్యుల వారు మీరేం చేస్తారో ఏమో నాకు తెలియదు, ఎంత ఖర్చైనా పర్వాలేదు, సుబ్బయ్య తల్లికి జబ్బు నయమైపోవాలి, రేపటికల్లా మామూలు మనిషిలాగా తిరగాలి, సరేనా అన్నారు జమీందారు గారు. అలాగేనయ్యా అంటూ సుబ్బయ్య వాళ్ళింటికి బయలుదేరారు వైద్యులవారు. 2 రోజుల తరువాత సుబ్బయ్య తల్లిని పలకరించడం కోసం సుబ్బయ్య వాళ్ళింటికి వెళ్ళారు జమీందారు గారు.
ఏంటి సుబ్బయ్య, మీ అమ్మకెలా ఉంది అని అడిగారు జమీందారు గారు. బాగానే ఉందయ్యా, ఆ వైద్యుల వారి దయ వల్ల ఆయన వైద్యంలో మా అమ్మ త్వరగానే కోలుకుని తన పని తను చేసుకుంటుందయ్యా అని తల్లి కోలుకున్న ఆనందంలో మర్చిపోయి జమీందారు గారి ముందే ఆ వైద్యుణ్ణి పొగిడేశాడు సుబ్బయ్య. అంతే సంగతులు. జమీందారు గారికి కోపం వచ్చి, ఆ సరే సరే, వైద్యుడి వైద్యం వల్లే మీ అమ్మ కోలుకుంది, మరి ఆయనకి డబ్బులు ఇవ్వాలి కదా, ఎప్పుడిస్తున్నావు అని అడిగారు జమీందారు గారు. అప్పటికి గాని తను చేసిన తప్పు గుర్తుకు వచ్చి, అయ్యో ఇప్పుడు ఏం చెయ్యాలి అని బాధపడుతూ, అయ్యా నా దగ్గర ఇప్పుడు అంత డబ్బు లేదు, ఏం చెయ్యాలో మీరే చెప్పండి అంటూ బాధగా అన్నాడు సుబ్బయ్య. సరే సరే, కొంచెం కొంచెంగా ఆ వైద్యుడికి డబ్బులు కట్టేసేయి, అప్పటి వరకు ఆగమని నేను చెప్తాను వైద్యుల వారికి అని చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోయారు జమీందారు గారు. అయ్యో, జమీందారు గారు గురించి తెలిసి కూడా నేను తొందరపడి ఆ వైద్యుణ్ణి పొగిడేశాను. ఏమైంది, ఇప్పుడు ఆ డబ్బంతా నేనే కట్టాల్సి వస్తుంది అని బాధపడసాగాడు సుబ్బయ్య. ఇదిలా ఉండగా అదే ఊళ్ళో రంగడు అనే ఒక రైతు ఉండేవాడు. రంగడు చాలా మోసగాడు. ఏమి, మనూరు జమీందారు గారిని పొగిడామంటే ఆయనిక వెనుక ముందు ఆలోచించకుండా అడిగిన సాయం చేసేస్తూ ఉంటాడు. ఆయన బలహీనతని మనం కూడా వాడుకోవాలి అన్నాడు రంగడు. ఎలాగండి అని అడిగింది రంగడు భార్య. ఏముంది, ఆయన దగ్గరకు వెళ్ళి ఆయన్ని మంచిగా పొగుడుతాను, అప్పుడు నీకేం కావాలని అడుగుతాడు. నేను వెంటనే వ్యవసాయం చేయడానికి నాకు భూమి తక్కువగా ఉందయ్యా, కౌలుకు తీసుకుందామంటేనేమో కౌలు డబ్బులు కట్టలేను, అందుకే మీరు కాస్త మీ భూమిని ఉచితంగా ఇస్తారా, వ్యవసాయం చేసుకుంటాను అని అడుగుతానే. అప్పుడు ఆయన వెంటనే కొంత భూమిని మనకు ఉచితంగా ఇచ్చేస్తాడు, దాంతో మనకి కౌలు డబ్బులు మిగులుతాయి అని చెప్పాడు రంగడు. సరే, మీ ఆలోచన బాగానే ఉంది, కాకపోతే ఆయన గురించి మనకు బాగా తెలుసుగా, ఆయన్ని పొగిడినంతసేపు బాగానే ఉంటారు. అలా కాకుండా ఆయన ముందు వేరే వాళ్ళని పొగిడారనుకో ఆయనకి కోపం వచ్చేస్తుంది, అప్పుడు మనల్ని కౌలు డబ్బులు ఇచ్చేయమంటారు. కాస్త జాగ్రత్త, ఆయన ముందు ఆయననే పొగడండి అని చెప్పింది భార్య. నాకు ఆ సంగతి గుర్తుందే, నువ్వేమీ భయపడకు అంటూ జమీందారు గారింటికి బయలుదేరాడు రంగడు.
ఏంటి రంగడు ఇలా వచ్చావ్? ఈ సంవత్సరం వ్యవసాయం బాగుందా అని అడిగారు జమీందారు గారు. ఏం చెప్పనయ్యా, ఈ సంవత్సరం పొలంలో అసలు పంటలు బాగా పండలేదయ్యా. బాగా నష్టం వచ్చిందయ్యా. నష్టం వచ్చినంత మాత్రాన కౌలు తగ్గించరుగా. నేను చేసేదంతా కౌలు భూమే కదా. అందువలన ఇంకాస్త నష్టం ఎక్కువ వచ్చింది. కౌలుకి ఉచితంగా ఎవరైనా భూమిస్తే కాస్త నష్టం తగ్గేది. మీరంటే చాలా మంచివారు కాబట్టి మిమ్మల్ని అదృష్టదేవత వరిస్తుంది. ఊళ్ళో మీకు తప్పితే ఎవ్వరికీ పంట బాగా పండలేదయ్యా. ఈ చుట్టుప్రక్కల ఊళ్ళల్లోనే ఎవ్వరి పొలంలోనూ ఇంత దిగుబడి రాలేదయ్యా. మీరు చాలా గొప్పవారయ్యా. మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ ధాన్యాలు పొంగి పొరలుతాయ్యా అంటూ జమీందారు గారిని పొగడసాగాడు రంగడు. అలా రంగడు పొగుడుతూ ఉంటే ఆనందం తట్టుకోలేక, రంగడు, ఇక ఈ సంవత్సరం నుంచి నువ్వెవరి దగ్గర కౌలుకి భూమిని తీసుకోవద్దు. నా పొలంలో కొంత పొలం నువ్వు తీసుకో, నాకు కౌలు కూడా ఏమీ ఇవ్వొద్దులే అని చెప్పారు జమీందారు గారు. మీరు చాలా మంచివారయ్యా, మీకు చాలా ధన్యవాదాలు. మీలాంటి వాళ్ళు ఈ భూప్రపంచం మీదే ఎవరూ ఉండరయ్యా, మీరు దేవుడయ్యా అంటూ ఇంకాస్త పొగడసాగాడు రంగడు. సరే రంగడు, నీకెంత భూమి కావాలో అంత తీసుకుని ఇక నువ్వు వ్యవసాయం పనులు మొదలు పెట్టుకో అన్నారు జమీందారు గారు. మీకు చాలా ధన్యవాదాలయ్యా అని ఇంటికి వెళ్ళిపోయాడు రంగడు. ఇంటికి వచ్చి, ఏమే నేను సాధించాను అంటూ ఆనందంగా చెప్పాడు. అయితే ఇక వ్యవసాయం పనులు మొదలు పెట్టాలిగండి అని అడిగింది భార్య. ఆ మొదలు పెట్టాలే అన్నాడు రంగడు. మొదలు పెట్టాలంటే డబ్బుండాలిగండి, మన దగ్గర పెట్టుబడికి సరిపోయేంత డబ్బు లేదుగా అని అడిగింది భార్య. దానికి కూడా జమీందారు గారినే వాడేస్తానే అన్నాడు రంగడు. ఎలాగండి అని అడిగింది భార్య. చూస్తూ ఉండు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రంగడు. 2 రోజుల తరువాత జమీందారు గారి వద్దకు వచ్చి, అయ్యా, రేపు పొలంలో విత్తనాలు వేద్దామనుకుంటున్నాను. మొదటగా మీరు పొలంలోకి వచ్చి మీ చేత్తో విత్తనాలు వేయండయ్యా. మీ చేత్తో వేసిన పంటకిక తిరుగుండదయ్యా. మీరంత గొప్పవారు, అదృష్టవంతులయ్యా అన్నాడు రంగడు. ఇక జమీందారు గారు పొంగిపోయి, ఇంతకీ ఏ విత్తనాలు వేద్దామనుకుంటున్నావు, విత్తనాలు తెచ్చావా అని అడిగారు. లేదయ్యా, ఈరోజు వెళ్ళి సంతలో తీసుకురావాలి, ఏం విత్తనాలు తీసుకురావాలో కూడా అర్థం కావటం లేదు అన్నాడు ఎంతో అమాయకంగా రంగడు. సర్లే, మా పొలంలో వేయడానికి విత్తనాలు ఉంచాను నేను, ఆ విత్తనాలే నువ్వు కూడా వేసుకుందువులే, నువ్వేమీ కొనకు అని చెప్పారు జమీందారు గారు. సరేనయ్యా అంటూ ఆనందంగా వెళ్ళిపోయాడు.
అలా ప్రతి పని మొదలుపెట్టినప్పుడల్లా జమీందారు గారి వద్దకు వచ్చి, మీ చేత్తో చెయ్యండయ్యా, అంతా కలిసి వస్తుంది, మీరు చాలా గొప్పవారు అంటూ ఆయనని పొగిడి పెట్టుబడి మొత్తం జమీందారు గారి చేత పెట్టిస్తూ ఉండేవాడు రంగడు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. అయ్యా, రేపటి నుంచి కోతలు మొదలు పెడదామనుకుంటున్నానయ్యా, మీరు రేపు ఒక్కసారి వచ్చి మీ చేత్తో కోత మొదలు పెట్టండి, అంతా మంచే జరుగుతుందయ్యా. అప్పుడన్నా కోతలు కోయడానికి మనుషులు దొరుకుతారేమో, ఇప్పుడు ఎక్కడ చూసినా కోతలు మొదలైపోయి కొయ్యడానికి మనుషులు దొరకటం లేదయ్యా అన్నాడు రంగడు బాధగా. రంగడు, నువ్వు బాధపడకు, మా పొలంలో కోసే కూలీలే నీకు కూడా కోసి పెడతారులే అన్నారు జమీందారు గారు. చూశారయ్యా, మిమ్మల్ని అలా వచ్చి మీ చేత్తో మొదలు పెట్టమని అడిగానో లేదో అంతే, నా సమస్య మొత్తం తీరిపోయింది. అందుకే మిమ్మల్ని అలా వచ్చి ప్రతి పని మొదలు పెట్టమని అడుగుతున్నాను. మీరెంత మంచివారోనయ్యా, మీ చేత్తో ఏది చేసినా అది శుభమేనయ్యా అని ఇంకొకసారి పొగిడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రంగడు. అలా ఆ సంవత్సరం పెట్టుబడి మొత్తం జమీందారు గారి చేతే పెట్టించి పంట అమ్మగా వచ్చిన సొమ్మునంతా రంగడే తీసుకున్నాడు. అయితే ఆ వడ్లు అమ్మేటప్పుడు మాత్రం జమీందారు గారిని పిలవలేదు. ఆ విషయం తెలియని జమీందారు గారు ఆ ఊరికి చెందిన వడ్ల వ్యాపారి అయిన నారాయణ వచ్చి జమీందారు గారిని పొగిడేసరికి, నారాయణ, ఈ సంవత్సరం పండిన ధాన్యమంతా నీకే అమ్ముతాను, మా ధాన్యంతో పాటు రంగడ పొలంలో పండిన ధాన్యం కూడా నీకే అమ్ముతాడు అని మాటిచ్చారు జమీందారు గారు. అయ్యా, రంగడు నిన్ననే పొరుగురు వ్యాపారికి అమ్మేశాడయ్యా అని చెప్పాడు నారాయణ. నారాయణ, నువ్వు పొరపాటు పడుతున్నావు, రంగడు నేను వెళ్లకుండా ఏ పని చెయ్యడు అని కాస్త గర్వంగా చెప్పారు జమీందారు గారు. అయ్యా, నా మాట నమ్మండయ్యా, నా కళ్ళారా నిన్న చూశానయ్యా, పొరుగురి వ్యాపారికి ధాన్యం మొత్తం అమ్మేశాడయ్యా. నేను అడగను కూడా అడిగాను, ఊళ్ళో ఉన్నా నాకు మాత్రం అమ్మకుండా పొరుగురు వ్యాపారికి ఎందుకు అమ్ముతున్నావని. ఆ నువ్విచ్చే ధర కంటే ఎక్కువ ధర ఇస్తున్నాడు, అందుకే అమ్మేస్తున్నానని చెప్పాడయ్యా అని చెప్పాడు నారాయణ. ఎక్కడో పొరపాటు పడుతున్నావు నారాయణ, రంగడసలు నేను వెళ్లకుండా ఏ పని చెయ్యడు, నా చేత్తో చేస్తేనే అతడికి కలిసొస్తుంది. కావాలంటే ఉండు, రంగణ్ణి పిలుస్తాను అంటూ రంగణ్ణి పిలిపించారు జమీందారు గారు. రంగడు, నీ ధాన్యం మొత్తం పొరుగురు వ్యాపారికి అమ్మేశావంట కదా, ఇది నిజమేనా అని అడిగారు జమీందారు గారు. అవునయ్యా, ఈ నారాయణ్ణి అడిగితే తక్కువ ధర చెప్పాడు, అదే పొరుగురు వ్యాపారైతే ఎక్కువ ధర ఇస్తానన్నారు, అందుకే ఆయనకి అమ్మేశానయ్యా అని గర్వంగా చెప్పాడు రంగడు.
అంతే, ఇక జమీందారు గారికి కోపం వచ్చేసింది. ఇదేంటి, ఇన్ని రోజులు నేను వెళితేనే కలిసొస్తుందని చెప్పి ప్రతి పని నా చేతే మొదలు పెట్టించి నిన్న అమ్మేటప్పుడు మాత్రం నన్ను పిలవకుండానే అమ్మేసుకున్నాడా, వీడి సంగతి చెప్తా అని అనుకుని, సరే రంగడు, అయితే ఆ వ్యాపారి డబ్బులు మొత్తం ఇచ్చేశాడా అని అడిగారు జమీందారు గారు. ఆ ఇచ్చేశాడండి అని చెప్పాడు రంగడు. భలే రంగడు, మొదటిసారి నేను లేకుండానే నువ్వు ధాన్యాన్ని కూడా అమ్మేశావు. నేను లేకపోయినా నీకు బాగా కలిసొచ్చింది. అందుకే నేను పెట్టిన పెట్టుబడి, నా కౌలు డబ్బులు మొత్తం తీసుకువచ్చి ఇచ్చేయి అని లెక్క చెప్పారు జమీందారు గారు. అంతే, ఇక రంగడు ఏమీ చెయ్యలేక డబ్బులు మొత్తం తీసుకువచ్చి జమీందారు గారికి ఇచ్చేశాడు. అలా ఊళ్ళో అందరూ జమీందారు గారి బలహీనతని ఉపయోగించుకుని లాభం పొందాలని అనుకునేవారు. కానీ చివరికి ఏదో ఒక పొరపాటు చేసి వాళ్లే మోసపోయేవాళ్ళు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.